14వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ 14వ అధ్యాయంలో 77 శ్లోకాలలో మనము ఒక మహాబ్రాహ్మణోత్తముడైనటువంటి శివశర్మతో పాటు ఈశాన్య లోకం వెళ్తున్నాము. ఏ లోకం వెళ్తున్నామమ్మా? ఈశాన్య లోకం వెళ్తున్నాం.
ఈశానేశ్వరుడు చూసొచ్చాడు.
చూసొచ్చారా? అదృష్టవంతులు. ఈశాన్య లోకానికి వెళ్తున్నా. అందుకే మీకు ఈశాన్య లోకం చూసొచ్చారు కాబట్టి, అంటే ఈ రోజు ఏ యాత్రకైనా వెళ్ళారా లేకపోతే?
దానికి వెళ్ళాలనే వెళ్ళామండి. ఇంకోటేమో అది చిత్రగుప్తేశ్వరుడు, యమధర్మేశ్వరుడు రెండు ఒక చోట ఉన్నాయి.
చాలా అదృష్టవంతులు. అందుకే ఈ రోజు ఇంకా మీకు మంచి అనుభూతి కలగాలి. అంటే ఈశాన్య లోకానికి వెళ్ళి వచ్చారని చెప్పారు మీరు, చాలా మంచిది. అంటే ఈ ఈశాన్య లోకం గురించి మనము అంటే సాక్షాత్ కాశీలో ఉన్న ప్రతి శివలింగానికి ఆ శివలింగము నుంచి ఆ లోకానికి సంబంధం ఉంది. ఇది నేను ప్రత్యక్షంగా చాలా సార్లు అనుభవించాను.
గణేశ్వరుడు దగ్గరికి వెళ్ళొచ్చాం.
ఎందుకంటే మనకి కాశీలో ఉన్న శివలింగాలు ఇవి అంటే ఈశాన్య లోకం అనేది రావాలి, అప్పటి వరకు లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఏకాదశ మహారుద్రులు ఒక లింగాన్ని ప్రతిష్ఠిస్తారు. ఆ యొక్క ఈశాన్యేశ్వర లింగాన్ని ఒకరు కాదు ప్రతిష్ఠించేది, 11 మంది రుద్రులు కలిసి ప్రతిష్ఠిస్తారా. ఆ ఏకాదశ రుద్రులు ప్రతిష్ఠిస్తారు. అలాంటి ప్రతిష్ఠించిన ఆ లింగము, ఆ లింగమే కాదు, అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించిన లింగము. అంటే మనకి మీరు ఆత్మవీరేశ్వరి దగ్గరికి వెళ్ళారు, బుధుడిని చూసొచ్చారు, కుజుడిని చూసొచ్చారు, బృహస్పతి చూసొచ్చారు. అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించేంత వరకు ఆ లోకమే లేదు. అర్థమవుతుందా మీకు? అంటే కాశీలో ఉన్నటువంటి నవగ్రహ లింగాలు కానీ, అష్టదిక్పాలకుల లింగాలు కానీ, లేకపోతే కాశీలో మనం ధ్రువలింగం చెప్పుకుంటాం. అంటే కాశీలో ఎన్ని లోకాలైతే ఉన్నాయో ఈ లోకాలన్నీ అప్పుడు లేవు. ఆ లేకపోతే దేవతలు, ఈ బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే దేవతలు సృష్టించాడు. బ్రహ్మదేవుడి పరంపర మీకు తెలుసు కదా. అలా ఈ దేవతలు సృష్టింపబడ్డారు. ఈ సృష్టింపబడిన దేవతలు వాళ్ళకు ఒక పని కావాలి. ఇప్పుడు మనం కూడా అంతే కదా. ఇప్పుడు మనం కూడా ఎవరో, ఇప్పుడు నేను నాకు కూతురుంది, కూతురికి పెళ్లి చేస్తాను రేపు. ఈ పెళ్లి చేస్తే ఆడపిల్ల కాబట్టి పెళ్లి చేస్తాను. కానీ ఇప్పుడు సమాజం మారింది కాబట్టి ఈ అమ్మాయికి కూడా నేను ఒక మంచి ఉద్యోగం చూసుకోమ్మా, కొంచెం ఆ పిల్లలకు కూడా 10 రూపాయలు వచ్చేలా చేయని చెప్తాను. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారు అనుకుందాం, రేపు వాళ్ళు పిల్లలు పుడతారు, వాళ్ళు చదివిస్తారు. ఆ తర్వాత వాళ్ళకంటూ ఒక భవిష్యత్తు కావాలి కదా, వాళ్ళు కూడా ఒక ఉద్యోగం కావాలి, మాకంటూ ఒక ఇల్లు కావాలి, మాకంటూ ఇది కావాలంటారా అనరా? అంటే మనమే అనంగా లేనిది దేవతలు అన్నారా? ఇప్పుడు సూర్య భగవానుడికి పుట్టినటువంటి శనేశ్వరుడిని యమధర్మరాజు అంటే ఇప్పుడు సూర్య భగవానుడి దగ్గరికి వెళ్దాం. ఆయనకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ ఇద్దరు పిల్లలు ఫోన్లో ఎప్పుడు ఆయన గారాబంగా పెంచుకుంటూ కూర్చుంటాడా? అరే ఏదో చదువులు అంటే మనం చదువుకొని ఉద్యోగం చేసుకోమంటున్నాం. అప్పుడు చదువు లేదు, ఉద్యోగం లేదు. అంటే అప్పుడు ఏమి ఉందంటే తపస్సు ఉంది.
చదివే తపస్సు. ఈ తపస్సుతో దేవతలు ఏం చేశారంటే వాళ్ళ వాళ్ళ పిల్లల్ని మీరు తపస్సు చేసుకోండి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇష్టపడ్డారు. వాళ్ళందరూ కాశీ రావడం వచ్చారు. ఈ వచ్చి అంటే పూర్వ జన్మలో మనం నిన్నే చెప్పుకున్న కుబేరు లోకంలో మొదటి జన్మలో గుణనిధిగా ఉన్నాడు ఒక బ్రాహ్మణోత్తమ కొడుకు. ఆ తర్వాత రెండవ జన్మలో ధముడుగా కళింగ దేశానికి రాజు అయ్యాడు. మూడవ జన్మలో బ్రహ్మదేవుడికి మనవడిగా పుట్టాడు. అంటే చూడండి, జన్మలు ఎక్కడికి మారే ఒక ఆత్మే ఇది. ఇది ఒకే ఆత్మ జనం అంటే ఈ మధ్యలో కూడా చాలా జన్మలు పోయాయి, కానీ మనకి లెక్కలేదో చెప్పలేదు అవన్నీ. అంటే ఈ ఎన్ని జన్మల్లో కొన్నే చెప్తారు. ఇప్పుడు మనం కూడా చూడండి, మన జీవిత పర్యంతంలో కూడా ఎన్నో రోజులు మన ప్రయాణాలు ఉంటాయి. కానీ మనం ఏదో ఒక 4 ఊర్లలో బాగా ఉన్నాం అనుకుని స్థిరపడి అవి గుర్తుంటాయి మనకి. ఇప్పుడు మా వాణ్యమ్మ వచ్చింది, ఇక్కడ ఒక 9 నెలల వాసం చేసింది, ఎంతో మందిని పరిచయం చేర్చుకుంది, ఎంతో మందికి సత్సంగం చేసింది, ఎంతో మంది చేసింది. రేపు ఆవిడ ఊరెళ్ళిపోయింది అనుకోండి, ఆవిడ గుర్తు పెట్టుకునే వాళ్ళు కొంతమంది, ఆవిడ గుర్తు పెట్టుకునే వాళ్ళు కొంతమంది. విస్మిత అంటే ఈ యొక్క శివశర్మ ఆత్మను ఈశాన్య లోకానికి తీసుకెళ్లారు. ఈ ఈశాన్య లోకానికి తీసుకెళ్తూ ఈయన ఏం చెప్తున్నారంటే, మనకి ఆల్మోస్ట్ మనం చెప్పుకున్నాము ఎన్ని లోకాలు తీసుకెళ్లారు. అయితే ఈ ఈశాన్య లోకానికి వచ్చారు కదా, ఎవరెవరు ఈశాన్య లోకంలో ఉంటారు, ఎందుకు ఉంటారు ఈశాన్య లోకంలో, ఈ విశిష్టత, ఈ వైనము అంతయు అక్కడ చెప్తున్నారు. ఎవరుంటారో మనం కూడా ఒక్కసారి చూసే ప్రయత్నం చేస్తారు. ఈ రోజు నిజంగా ధన్యులు మీరు. ఇంకొక కొన్ని రోజులు పోతే నేను ఇలాగే చెప్తాను, రేపు ఇది చెప్తానమ్మా వెళ్ళి చూసేసి రండి అని చెప్తాను.
చాలా అనుకూలంగా ఉందండి మాకు.
అలా చూసేసి వచ్చేసారు అనుకోండి, అప్పుడు మీరు అప్పుడు ఇంకా ఆనందం వస్తుంది. మళ్ళీ ఒక్కసారి మీరు ఈ యొక్క ప్రవచనం అయిపోయిన తర్వాత మీరు ఒక్కరే పోయి కాసేపు అక్కడ ధ్యానము, ప్రశాంతత అంటే ఏకాంతంలో భగవంతుని పట్టుకోవాలి. మనకి ఇష్టమైన వాళ్ళని మనము, మనకే కాదు ఎవరికైనా మంచి వాళ్ళకి మనం చేయాలంటే మనం ఏకాంతంగా పోవాలి. మళ్ళీ నలుగురు వేసుకొని పోయామనుకోండి భంగం అవుతుంది. అందుకని మీరు ఏకాంతంగా భగవంతుడి దగ్గరికి వెళ్ళి అప్పుడు మీ మొర ఏది ఉందో, మీకు ఏ లింగము కావాలో పట్టుకోండి. హరిద్వార్లో చనిపోయిన శివశర్మ దివ్య ఆత్మను విష్ణుదూతలు పిశాచలోకం, గుహ్యలోకం, గంధర్వలోకం, విద్యాధర లోకం, యమలోకం, అప్సరస లోకం, సూర్యలోకం, ఇంద్రలోకం, అగ్నిలోకం, అభీష్టలోకం, నివృత్తి లోకం, వాయులోకం, వరుణాలోకం, కుబేరలోకం, ఇలా ఈశాన్య లోకానికి తీసుకుని వచ్చారు. రోజు పాపం మీరేమనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ రోజు విష్ణుదూతల పేర్లు చెప్తున్నా కదా, పుణ్యశీలుడు సుశీలుడని, నాకు వాళ్ళు ఈ రోజు ఉదయం కల్లో కనిపించారు.
బాగా విష్ణుమూర్తిలాగా తెల్లటి పంచలు కట్టుకొని ఎంతో చక్కగా అసలు ఎంత అందంగా ఉన్నారంటే నా కళ్ళు వాళ్ళని తిప్పబుద్ధ లేదు. మగవాడిని నేనే అబ్బాయి ఇంత అందంగా ఉన్నారా అనిపించింది. అంటే వాళ్ళు అంత అందంగా ఉండి వాళ్ళు చెప్తున్నారు, ఓ చంద్రశేఖర్ రేపు పోయాక మేము కలుస్తాం నీకు, తప్పకుండా నీకు మా దర్శనం అవుతుంది అని చెప్పారు అనమాట. అంటే మరి వైకుంఠం తీసుకెళ్తారు, ఇంకెక్కడ తీసుకెళ్తారో తెలియదు, తప్పకుండా వాళ్ళ దర్శనం అయితే కలుగుతుందని చెప్పారు. అంటే ఓ బ్రాహ్మణోత్తమ, అలకాపురికి ఈ కుబేర లోకం పైన ఉంది ఈ ఈశాన్య లోకం అని చెప్తున్నారు. వాస్తు ప్రకారము మనకి తూర్పు ఉత్తర దిక్కు ఉన్నటువంటి దీనిని ఈశాన్య లోకం అని అంటారు. అన్ని దైవ కార్యాలకు ధర్మ కార్యాలకు ముందుండి మోక్ష మార్గానికి కూడా తీసుకుని వెళ్ళేటువంటి ఈ వాస్తు శాస్త్రంలో ఈ దిక్కు ఈశాన్య దిక్కు. ఎందుకంటే మిగతా దిక్కులకు మనకి ఇంద్రుడు, అగ్నిదేవుడు, యమదేవుడు, అలాగే నివృత్తి, వరుణుడు, వాయువు, కుబేరుడు వీళ్ళందరూ దేవతలకు సంబంధించిన వాళ్ళు. కానీ ఈశాన్యంలో ఉన్నవాడు సాక్షాత్ ఈశ్వరుడే. అర్థమవుతుందా? సాక్షాత్ ఆయన ఈశ్వరుడే కాబట్టి ఆయన మనకి మోక్షాన్ని కూడా ఇస్తాడు. మీకు ఇంకా ఒక గొప్ప విషయం చెప్తాను. మీరు ఎవరైనా పెద్ద ఇల్లులు, గొప్ప సంస్థానాలు, గొప్ప పేరు ప్రతిష్టలతో కీర్తులతో ఆ ఇంట అన్ని సమృద్ధిగా ఉన్నాయి అని మీరు అనుకున్నట్లయితే మీరు వెళ్ళి ఆ ఇంటి వాస్తును గమనించండి. ఆ ఇల్లు ఈశాన్యం పెరిగి ఉంటుంది. ఈశాన్యం పెరిగి ఉన్నట్లయితే ఆ ఇంటికి అన్ని దోషాలు కూడా పోతాయి. వస్తుంటాయి చిన్న చిన్నవి, కానీ ఎప్పటికీ నిలబెడతారు. ఇప్పుడు మన సైకిల్ స్వామి ఆశ్రమం కూడా మీరు వెళ్ళేటువంటిది ఉత్తర తూర్పు ద్వారం అవి, కాబట్టి ఈశాన్య ముఖం అది. అంటే ఓ శివశర్మ, ఈ ఈశాన్య లోకంలో మహాశివ భక్తులు అయిన వాళ్ళు మహాభక్తులు, శివనామము తప్ప అన్యమెరుగని వారు. అంటే వాళ్ళు పుట్టిన మొదలుకొని నుంచి శివభక్తులే అవుతారనమాట. వాళ్ళు మనకి కొంతమంది ఉన్నారు, కొంతమంది విష్ణు భక్తులు ఉన్నారు, శివభక్తులు ఉన్నారు. అయితే పక్కన పెడదాం ఈ శివభక్తులు. అంటే ఈ శివభక్తులు ఏమిటంటే పుట్టిన మొదలు నుంచి శివ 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 అంటే విష్ణు ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన నామం పలకదామని కూడా అనుకోరు వాళ్ళు. వాళ్ళు కూడా అలా ఉన్నారు కొంతమంది. కానీ ఇది తప్పు, ఇద్దరూ ఒకటే. మనకి అమ్మా నాన్న ఎలా అయితే ఉన్నారో అమ్మ వేరు కాదు, నాన్న వేరు కాదు, వాళ్ళిద్దరు కలిస్తేనే మనం. అర్థమైందా? కాబట్టి శివకేశవులు ఎవరో కాదు, వీళ్ళిద్దరూ ఒకటే. అయితే అనగా మహా తపస్సులు చేసేవారు, శివనామ స్మరణ చేసేవారు, నిరంతరము శివనామ పరాయణలు చేసేవారు, అలాగే శివునికి సకల కర్మలను సమర్పించారంటే ఎవరైతే శివుడి యందు ప్రీతిని కలుగుతారో, ఎవరైతే శివుణ్ణి ఆరాధిస్తుంటారో వాళ్ళు ఏం చేస్తారంటే మాకు ఇది కావాలని అడగరట వాళ్ళు.
వాళ్ళు ఏదైనా చేసినప్పటికీ మాకెందుకు పుచ్చుకో నువ్వే అంటారు ఈశ్వరుణ్ణి. అందుకే మీరు కాశీలో నేను చాలా మందిని చూశాను. మన కాశీలో కొంతమంది ఈ యొక్క ఘాట్లలో అంటే తీర్థాలు ఇవి మనకన్ని ఒక్కొక్క ఘాట్ అని ఇప్పుడు పెట్టారు. కానీ మనకి పంచగంగా తీర్థము, మణికర్ణికా తీర్థము, కేదార తీర్థము, ఇవన్నీ తీర్థాలు మనకి. ఈ ఉన్న ఈ తీర్థాలలో కొంతమంది యోగులు, మహాసాధ్యులు, యతులు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఏమైనా ఇచ్చినా కానీ పుచ్చుకొని మాట్లాడి కూడా మాట్లాడే వాళ్ళు. అంటే మాట కూడా అంత పొదుపుగా వాడుకుంటారు వాళ్ళు. సైగలతోనే వద్దు పోపో అంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే వాళ్ళు ఈ శరీరాన్ని క్షీణింప చేసి దీన్ని మేము తినకూడదు అనుకుంటున్నాం, దీనికి ఏ సుఖాన్ని ఇవ్వకూడదు అనుకుంటున్నాం, ఇది నువ్వు వచ్చి మళ్ళీ ఏదో గుడ్డిస్తానంటావు, నువ్వు వచ్చి ఏదో కాఫీ ఇస్తానంటావు, నువ్వు వచ్చి ఏదో పండిస్తానంటావు, ఎందుకు మాకు మళ్ళా మళ్ళీ నువ్వు ఇచ్చాక నీకు బాకీ మళ్ళా, అర్థమవుతుందా? కాబట్టి మాకు ఇవన్నీ వద్దు, తాగితే గంగమ్మ నీళ్లు తాగుతాం, లేకపోతే పోతాం. అలా ఉన్న వాళ్ళని నేను కొంతమందిని కాశీలో చూశాను. అంటే నాకు సాక్షాత్తు వాళ్ళు ఒక యతులు. అయితే అటువంటి వాళ్ళు మనకి కనబడినప్పుడు ఒక నమస్కారం మనసా వాచ కర్మణ, వీళ్ళే ఈశ్వరుడు, వీళ్ళకి ఈశ్వరుడికి పరభేదం లేదు అనుకుని మీరు ఒక నమస్కారం చేశారనుకోండి, ఈశ్వరుడే మీకు నమస్కారం ఇస్తాడు అక్కడ. ఇలా ఉంటారు ఇటువంటి కొంతమంది వాళ్ళు ఈ ఈశాన్య లోకంలో ఉంటారు. అంటే ఎక్కడెక్కడ శివ మందిరాల్లో పూజారులుగా కానీ అలాగే నిస్వార్థంతో పనిచేసేవారు కానీ ఈ ఈశాన్య లోకంలోకి వెళ్తారు. మా సుజాతమ్మ, ఇక్కడ ఉన్న మా డొక్కా సీతమ్మ తప్పకుండా ఈ అమ్మవారికి పూజలు చేసి సేవలు చేస్తారు కాబట్టి వీళ్ళు ఈశాన్య లోకం వెళ్ళే అనుమతి అయితే ఉంది. అయితే ఈ ఈశాన్య లోకంలో నివసిస్తున్న వారి స్థాయిని బట్టి, అంటే అక్కడికి వెళ్ళాక ఏ లోకానికి వెళ్ళినప్పుడు ఆ లోకంలో కూడా ఉచ్చ నీచ స్థితులు ఉంటాయి. ఎందుకంటే బాగా పుణ్యం చేసిన వాళ్ళు గొప్ప స్థితిలో, కొంచెం తక్కువ చేసిన వాళ్ళు ఇంకొక స్థితిలో, ఇవన్నీ ఉంటాయి. ఈ ఈశాన్య లోకంలో నివసిస్తున్న వారి స్థాయిని బట్టి చివరికి అంటే వాళ్ళు ఉన్న దాన్ని బట్టి అక్కడ కూడా వాళ్ళు సాధన చేస్తూ ఉంటారు. ఈశాన్య లోకంలో కూడా సాధన అలా చేస్తూ ఉంటే దాన్ని బట్టి వాళ్ళట ఈశ్వరుని గణములుగాను, అంటే మనకి కాశీలో మనం చెప్పుకున్నాము, పంచక్రోశ యాత్రకి మీరు వెళ్ళారు. ఈ పంచక్రోశ యాత్రలో ఉన్న శివలింగాలన్నీ గణాలు. అంటే ఈ ఈశాన్య లోకంలో ఉన్న వాళ్ళు వీళ్ళంతా మనం చెప్పుకోవాలంటే ఈ గణాలు కానీ ఈశ్వరునికి పరమ పరమ భక్తులుగా కానీ, అంటే ఈశ్వర నామం తప్ప మరొకటి వద్దు అనేవాళ్ళు. మీ అందరికీ తెలిసి ఉంటారు, ఒక అన్నపూర్ణమ్మ ఉంది ఇక్కడ, ఒక సన్నగా ఉంటుంది. ఆవిడ పాపం 30 సంవత్సరాల నుంచి మన గంగమ్మ స్నానం, విశ్వనాథుని దర్శనం. అక్కడ గుళ్ళో పోలీసులు కూడా అంటారు, ఇంకా పోలేదా బతికే ఉన్నావా అంటారంట ఆవిడ.
అంటే 30 సంవత్సరాలు వాళ్ళు విసిగిస్తుంది ఆవిడ, తడి బట్టలతోనే వెళుతుంది మళ్ళా. ఇది అనమాట. అంటే మనలాగా పాసు గీసు లేదు, ఆ మాత్రం నేరుగా వెళ్ళిపోతుంది. శివునకు అత్యంత అత్యంత ఇష్టమైనటువంటి నాయనార్లు మనం చెప్పుకుంటున్నాం. 63 మంది నాయనార్లు ఉన్నారనుకున్నారు, మహామహా భక్తులు, అలాగే మహామహా శివగణాలు, మన నంది భృంగి వీళ్ళు అనుకుంటున్నాం. వీళ్ళందరూ పూర్వ జన్మలలో శివనామము చేసిన వాళ్ళు, శివ సంకీర్తన చేసిన వాళ్ళు. మనం నిన్నే చెప్పుకున్నాం కుబేరుడిది. ఆ కుబేరుడిగా ఉన్నటువంటి మొదటి జన్మల గుణనిధి అనే ఆయన ఆకలితో శివరాత్రి రోజు శివాలయంలో తనకి మాసిపోయినటువంటి గుడ్డ, ఎన్ని రోజులైందో స్నానం చేసి అలా మాసిపోయినటువంటి ఉత్తరీయం చించి ఒత్తిని వేసేటప్పటికీ, ఆ ఒత్తికి శివుడు వెలిగేటప్పటికీ దానికోసం యమలోకములో శిక్షలు పడుతున్నప్పుడు వచ్చి శివదూతలు, లేదయ్యా ఓ యమధర్మరాజా, శివధర్మము నీకు తెలియదు, ఈ ఒత్తి వేసి వెలిగించిన దాని కారణం చేత ఇప్పుడు ఈయన్ని మేము కళింగ దేశానికి రాజును చేయాలి. చూడండి, అంటే ఒక ఒత్తి వేసినందుకు మాత్రము ఇక మనం మీరు ఇక్కడ ఎంత చేస్తున్నారో చూడండి. ఇది నిజంగా మీ అదృష్టం.
తెచ్చారండి, అందరూ వెలిగించుకున్నాం ఈశానేశ్వరుడి దగ్గర.
అవునా?
తెచ్చారు
చెప్పాను, కొలవడం కాదండి, ఏం తీసుకోవాలో తను తెచ్చారు.
ఎక్కడికి వెళ్ళినా ఆవిడే పట్టుకొస్తారు.
వీళ్ళు ఈ ఈశాన్య లోకంలో రుద్రుని, అంటే ఈ ఈశాన్య లోకం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఈ ఈశాన్య లోకంలో ఈశ్వరుడు 11 రూపాలలో రుద్ర రూపంలో ఉంటాడట. ఒకటి కాదు, రెండు కాదు, 11 రూపాలలో ఉంటాడు. ఈ 11 రూపాలలో మిగిలిన 7 దిక్కులను రక్షిస్తూ ఉంటాడు. 7 దిక్కుల నుంచి రక్షిస్తూ త్రిశూలధారి అయి జటాధారి అయి ఈ యొక్క 7 అష్టదిక్పాలకులలో ఉన్నటువంటి 7 దిక్కులను, అలాగే సమస్త భూమండలాన్ని, అలాగే శ్మశానాలను రక్షించుకుంటూ ఉంటారు. ఎవరు? ఈ 11 మంది ఏకాదశ రుద్రులు. మీకు తెలుసు, వాస్తు ప్రకారము ఈ ఈశాన్య భాగము చక్కగా శుభ్రముగా ఉన్నచో మనకి మిగిలినవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరిపోతుంది. ఈ ఈశాన్య భాగంలో ఉన్నటువంటి 11 ఏకాదశ రుద్రులు మనకి కాశీలో ఉన్నారు. అంటే ఈ 11 ఏకాదశ రుద్రులు కాశీకి వచ్చారు అంటే వీళ్ళు కూడా గత జన్మలలో వీళ్ళకి ఎంతో వృత్తాంతం ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రుద్రులుగా మారారు అంటే ఆ గత జన్మలో వాళ్ళు ఏదో గొప్ప ఇది మనం నిన్న చెప్పుకున్నట్టు కుబేరు వృత్తాంతం చెప్పుకున్నట్టు, అంటే కాశీలో ఉన్నటువంటి ఈ 11 ఏకాదశ రుద్రుల గురించి ఒక్కసారి నామం చెప్పుకునే ప్రయత్నం చేస్తాము. ఒక్కసారి చెప్తాను. ఓం తిలపర్ణేశ్వరాయ నమః.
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 ఓం
మనకి కాశీలో దుర్గాకుండ మీరు చూశారు కదా, దుర్గాకుండ అమ్మవారు ఉంది కదా, అమ్మవారు ఇలాగే మీరు దర్శనం చేసుకుంటారు. అమ్మవారిని దర్శనం చేసుకుని అలాగే మీరు వెనక్కి వెళ్ళారనుకోండి, అంటే అమ్మకి వెనక్కి తిప్పకండి, మీరే వెనక్కి నడుచుకుంటూ వెళ్తే అక్కడ పెద్ద ద్వారం ఒకటి వస్తుంది. దాన్ని దాటారనుకోండి, మీరు ఇంకొక ద్వారం దాటితే రోడ్లోకి వెళ్ళిపోతారు. కానీ అలా వెళ్లకుండా, రోడ్లోకి వెళ్లకుండా అమ్మవారి మెయిన్ ద్వారం దాటిన తర్వాత మీ ఎడమ చేతి పక్కన కానీ చూసుకున్నారంటే, అంటే మీరు అమ్మకు చూసుకుంటూ వెళ్తున్నారు, అంటే మీ ముఖం అమ్మను చూస్తుంది. అలా వెళ్తున్నప్పుడు మీ ఎడమ చేతి పక్కన ఒక చిన్న రూమ్ ఉంటుంది. ఆ రూమ్ లో కింద ఉంటాడు, ఒక 1.5 అడుగు లోపల ఉంటాడు. ఆ ఉన్నవాడే తిలపర్ణేశ్వరుడు. అంటే మీరు ఈ తిలపర్ణేశ్వరుని శనివారం రోజు వెళ్ళి నువ్వులతో అభిషేకం చేయండి, ఎంతో గొప్ప విశేషమైన ఫలితం ఉంది. ఆయన గురించి చెప్పేటప్పుడు చెప్తాను. అంటే ఈ తిలపర్ణేశ్వరుని యొక్క అనుగ్రహం మనకు గాని కలిగితే కాశీలో 47,000 కోట్ల శివలింగాలకు మీరు తైలాభిషేకం చేసిన ఫలితం దొరుకుతుంది. మీరు నువ్వులతో అభిషేకం చేసిన ఫలితం, తైలాభిషేకం చేసిన ఫలితం వస్తుంది. అంటే ఈశ్వరుడు ఏం చేశాడంటే, అయ్యో వీళ్ళు పిల్లలు ఎక్కడ తిరుగుతారు ఇన్నింటికి, పార్వతీ మాత చెప్పింది, ఏమయ్యా నీకేం పని లేదా, ఇన్ని లింగాలు పెడితే ఎక్కడ తిరుగుతా, నేనే ఎత్తుక్కోలేకున్నా, నేనే తిరగలేకున్నాను అదే కదా. అందుకని కొన్ని సూక్ష్మంలో మోక్షము అందుకని ఇచ్చాడనమాట మనకి ఈయన. అందుకే చూడండి, ఇప్పుడు కాశీలో ఉన్న వాళ్ళకి 47,000 కోట్ల శివలింగాలు మీరు చూడలేదనుకోండి, మనకి సాక్షి గణపతి దగ్గర ఉన్నటువంటి కోటేశ్వర మహాదేవుని చూసారనుకోండి, మీరు అవన్నీ చూసినట్టు. దీనికంటే ఇంకో ప్రత్యామ్నాయం ఏముందంటే, మీరు పంచక్రోశ యాత్రకి వెళ్ళినప్పుడు రామేశ్వరం పక్కన దాటిన తర్వాత, వరుణానది పక్కన దాటిన తర్వాత అసంఖ్యాత శివలింగేశ్వర మహాదేవ్ ఉన్నాడు అక్కడ. అసంఖ్యాత శివలింగేశ్వర మహాదేవ్ ఆయన్ని మీరు చూశారనుకో, సమస్త విశ్వంలో ఉన్న శివలింగాలన్నీ చూసినట్టు. ఈయన చూస్తే 47,000 కోట్ల శివలింగాలే. అంటే మన కాశీలో ఉన్నవి 47,000 కోట్ల శివలింగాలు. కానీ ఇంకా భూమండలం మనగా చాలా పెట్టున్నారు కదా, చాలా మంది పెట్టున్నారు భూమండలం అంతా. కాబట్టి అవన్నీ ఎవరు చూస్తారంటే అసంఖ్యాత శివలింగేశ్వర మహాదేవ్. ఆయన చూస్తే సమస్త విశ్వంలో ఎక్కడెక్కడ లింగాలున్నాయో అవన్నీ చూసిన ఫలితము మనకి వస్తుంది. ఇదనమాట. ఓం త్రిపురాంతకేశ్వరాయ నమః. ఓం త్రిపురాంతకేశ్వరాయ నమః. ఓం త్రిపురాంతకేశ్వరాయ నమః. ఈయన సాక్షాత్ మనకి కాశీలోనే 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ 12 జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగమైనటువంటి శ్రీశైల మల్లికార్జునుడు. ఎవరంటే మనం చెప్పుకున్న అసలు ఇప్పుడు జరుగుతుంది ఇదంతా. ఎందుకంటే సాక్షాత్తు ఆ లోపాముద్రాదేవి అడుగుతుంది, ఏమండి శ్రీశైల శిఖర దర్శనము వలన పునర్జన్మ లేదు కదా, మరి ఎందుకు మీరు కాశీ వచ్చాను వచ్చాను వదిలేసి వచ్చాను దిగుపడతారు అని అడుగుతున్నప్పుడు చెప్తున్న కదా వృత్తాంతమే ఇదంతా. అంటే ఇప్పుడు ఈ యొక్క త్రిపురాంతకేశ్వర దర్శనం మనకు కలిగితే 3 లోకాలను జయించగలము, మనకున్న 3 గుణాల నుంచి బయటపడగలము, 3 కాలాల నుంచి బయటపడగలము.
ఇవన్నింటికి ముక్కంటిలో కలిసిపోగలము. ఇంత గొప్పది అనమాట. ఓం అగ్నేశ్వరాయ నమః. ఓం అగ్నేశ్వరాయ నమః. ఓం అగ్నేశ్వరాయ నమః. మనకి ఈ అగ్నేశ్వరుడు నరహరిపుర దగ్గర ఉన్నాడు. అంటే జాగేశ్వర్ మహాదేవుని అగ్నేశ్వర్ అంటారు. కాశీలో మనకి ఒక 5-6 శివలింగాలు చాలా పెద్ద సైజు శివలింగాలు ఉంటాయి. అందులో మొదటి శివలింగము అదే జాగేశ్వర్ మహాదేవ్ అది అనుకుంటాను, లేకపోతే ఈ మనకి ఇక్కడున్న తిలపార్ణేశ్వరుడు అంటారు, ఆ తిలభాండేశ్వరుడు. అంటే ఆ పెద్ద శివలింగం ఉంది కదా, ఆ పెద్ద శివలింగాన్ని జాగేశ్వర్ మహాదేవ్ అంటారు, లేదా అగ్నేశ్వర్ మహాదేవ్ అంటారు. అంటే ఎందుకు అంటారంటే ఆయన్ని సాక్షాత్ ఈశ్వరుడు కాశీని వదిలిపెట్టి ఆయన మేరు పర్వతానికి వెళ్ళిపోయినప్పుడు తిరిగి మళ్ళా కాశీ వచ్చేంత వరకు కఠినముగా ఘోరముగా అగ్నిహోత్రములా తపస్సు చేశాడు ఆయన. ఆయన కోసమే మళ్ళీ ఈశ్వరుడు తిరిగి వచ్చాడు. ఆయన కోసం రావడం కోసమే మళ్ళా దేవతలందరూ కాశీ రావడము, మళ్ళా గణపతి రావడము, గణపతి 56 రూపాయలుగా మారడము, ఇదంతా జరిగినది అనమాట. అంటే అంత అగ్నిహోత్రుడు అంటే తపశ్శక్తి అలా ఉంది అనమాట. అంటే ఈశ్వరుని మళ్ళా పునః దేవతలందరినీ ఇచ్చాడు కాబట్టి, అంటే మనం ఎవరైనా పట్టు పట్టామనుకో, ఏమైనా నీ పట్టు అగ్ని పట్టులాగా ఉందో లేకపోతే ఉడుము పట్టులాగా అంటాం. ఉడుము కూడా అగ్నితో సమానం అనమాట. అందుకని అగ్నిశ్వర్ మహాదేవ్ అంటే ఈయన గాని మనం అనుగ్రహం ఈయన పొందితే మనమి కూడా మంచి కార్యం అనేది అంత దృఢ నిశ్చయం ఉంటాము. అలాగే భగవంతుడు అంటే మీరందరూ కాశీ వచ్చింది ఎందుకు? విశ్వనాథుడి హృదయంలో ఆడుకోవాలని కదా, విశ్వనాథుడి హృదయంలో మోక్షాన్ని పొందాలని. కాబట్టి దాని నుండి సడలింపు లేకుండా ఇక మిగతా విషయాలకి పోకుండా ఉండగలరు. ఓం ఊర్వశేశ్వరాయ నమః. ఓం ఊర్వశేశ్వరాయ నమః. ఓం ఊర్వశేశ్వరాయ నమః. మీరు కాశీపుర వెళ్తే ఆ కాశీపురలో చూడొచ్చు. ఈ ఊర్వశేశ్వర మహాదేవ్ అంటే మనకి ఎన్నో ఆశలు కల్పిస్తారు. ఈ ఆశలు అంటే మంచి ఆశలు అనుకోండి, ప్రాబ్లం లేదు, సమస్య లేదు. ఒకవేళ చెడ్డ ఆశలు అనుకోండి, మళ్ళా వెనక్కి వెళ్ళిపోతాం. మన కాశీ వచ్చి అసలు ఆశలే వద్దు మనకి. ఇక మన మామూలుగా ఇక్కడ ఆశ ఏం కావాలంటే, మేము ఇక్కడ ఉన్నాం, విశ్వనాథుడి హృదయంలోకి వెళ్ళిపోవాలి, పోయే లోపల ఒక్కసారి అమ్మవారిని కనులారా చూద్దాం, ఆవిడ యొక్క అది అలాగే విశాలాక్షమ్మని చూద్దాం అంటే అక్కడ ఉన్నారు వాళ్ళు. మన కళ్ళతో మన మాంస నేత్రాలతో ఒక వాళ్ళ యొక్క దివ్య రూపం ఏ విధంగా అయితే అగస్త్యముని వెళ్ళినప్పుడు లక్ష్మీదేవి ఎదురొచ్చి పాపం వాళ్ళకి స్వాగత సంస్కారాలు చేసింది. కానీ ఎప్పుడైతే మళ్ళా అగస్త్యుడు ఒక స్తోత్రం చేశాడో అమ్మవారు దివ్య స్వరూపాన్ని చూపించింది. అంటే ఒకానొక సందర్భంలో పార్వతీ పరమేశ్వరులు విడిపోయినారు. పార్వతీమాత విడిపోయింది, ఈశ్వరుడు అక్కడే ఉన్నాడు. ఎన్నో సందర్భాల్లో ఉంది, మీకు బాగా తెలుస్తుంది. కానీ లక్ష్మీదేవి ఉన్నంత వరకు అందరి దగ్గర డబ్బులు ఉంటాయి. కానీ ఎప్పుడైతే లక్ష్మీదేవి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ దేవతలు శూన్యం అయిపోయారు. అంటే అమ్మవారు వెళ్ళినప్పటికీ ఇంకొక అమ్మవారు రక్షిస్తుంది అక్కడ లక్ష్మిగా. అంటే ఓకే ఇదనమాట. అంటే ఆశలు కూడా అలా ఉంటాయి. ఆశ ఓం ఆషాఢేశ్వరాయ నమః, ఓం ఆషాఢేశ్వరాయ నమః, ఓం ఆషాఢేశ్వరాయ నమః. ఈయన కూడా మనకి ఆ కాశీపుర దగ్గర ఉంటాడు. ఈ ఆషాఢేశ్వర అంటే మనం కొన్ని అనుకోనటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలలో అనుకోని కోరికలు ఉంటాయి. అంటే మనం ఎన్నో కోరికలు కోరుతూ ఉంటాం, మనకి తెలియకుండానే ఒక్కొక్క పరిస్థితిని బట్టి కోరికలు వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు నేను స్థిమితంగా కూర్చొని అమ్మవారికి పూజ చేసుకోవాలని కూర్చున్నాం అనుకోండి, ఎవరో ఒక పక్కన వచ్చి ఒక పెద్ద సౌండ్ పెట్టేశారనుకోండి, నా పూజ విఘ్నం అయిపోయింది. స్వతహాగా నాకు విఘ్నం కావాలని లేదు, కానీ అవతల పరిస్థితి వల్ల నాకు విఘ్నం ఏర్పడింది. లేదా అక్కడ ఎవరో గబక్కన నాకంటే గొప్ప వాళ్ళు ఒకరు వచ్చారనుకోండి, అయ్యో గురువు గారు అంతటి వాళ్ళు గబక్కన వచ్చారు కాబట్టి పూజ ఆపి ఆయన పలకరించాలి. అంటే ఒక స్థాయికి వెళ్ళిపోయినప్పుడు ఇంకా అమ్మవారితో ఉందని ఆయనతో పని లేదు అనొచ్చు, కానీ ఆ స్థాయికి అందరం వెళ్ళలేం కదా గబక్కన. కాబట్టి ఇది ముఖ్యం. అంటే చూడండి, ఇవన్నీ విఘ్నాలు. అంటే ఈ ఆషాఢేశ్వరి వల్ల మనకి ఎన్నో విఘ్నాలు కలుగునేటువంటి ఆశలు కల్పించుకొని ఉంటాం. ఆశలన్నింటినీ అంటే ఎందుకు ఇక్కడ 11 ఏకాదశ రుద్రులు ఉన్నారంటే, ఓ నాయనా మీరు ఎన్నో జన్మల్లో ఎన్నో ఉచ్చుల్లో ఇరుక్కొని ఉన్నారు, అవన్నింటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని విడగొట్టుతూ ఉంటేనే ఈశాన్య లోకానికి వెళుతారు. ఈశాన్య లోకానికి వెళితే శివ దర్శనం అవుతుంది. శివ దర్శనం అయితే శివగణాలుగా మారుతారు, లేదా శివుడిగా మారిపోతారు. ఓం భారభూతేశ్వరాయ నమః, ఓం భారభూతేశ్వరాయ నమః, ఓం భారభూతేశ్వరాయ నమః, ఓం భారభూతేశ్వరాయ నమః. మనము కాశీ వచ్చాము. ఓ విశ్వనాథ, మేము ఇప్పటి వరకు తెలుసో తెలియకో ఎన్నో మహా మహా పాపాలు చేశాము. ఈ నోటితో మాట్లాడని ఎన్నో మాట్లాడాం, ఈ కంటితో చూడని ఎన్నో చూసాం. కాబట్టి మాకు తెలియదు, కాశీ వచ్చాం. అమ్మా అన్నపూర్ణమ్మ తల్లి, నీవు నిజంగా మా ఆ యొక్క ఈశ్వరుడి హృదయంలో చేర్చే బాధ్యత నీదే అని ఆయనకి శరణాగతిని పొందండి. అంటే భారము నీదే అన్నారనుకోండి, మనల్ని తీసుకెళ్లి రక్షిస్తాడు. అంటే ఈ భారభూతేశ్వరుడు కూడా ఏమిటంటే, మనం ఎవరైనా ఒకరిని బాగా నమ్మేమనుకోండి, ఈశ్వరా నిన్ను నమ్మేము, ఇక నీవే నన్ను నీట ముంచినా పాల ముంచినా అని నిజంగా మనం ఎవరికైనా ప్రమాణం చేసి చెప్పామనుకోండి, అవతల వాళ్ళు మంచి వాళ్ళైతే వాళ్ళ ప్రాణం పోయేంత వరకు వీళ్ళని రక్షిస్తూ ఉంటారు. ఇది అన్నమాట. అంటే ధర్మరాజు అంతటి వాడు వాళ్ళ నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు కదా, ఈ నలుగురు తమ్ముళ్ళు కాదు, ఆయన సమస్తం యొక్క సుఖాన్ని చూసేవాడట. తనకి సుఖం లేకపోయినప్పటికీ కూడా ఇతరుల సుఖం చూసేవాడు. కానీ అదే దుర్యోధనుడు 99 మంది తమ్ముళ్ళు ఉంటే వాళ్ళందరినీ పణంగా పెట్టాడు, పెట్టి తను ఇబ్బంది పెట్టాడు. ఇది అన్నమాట. అంటే భారం ఎవరు మోస్తారంటే బాగా ఉన్న వాళ్ళే మోస్తారు ధర్మాన్ని. ఓం లాంగేశ్వరాయ నమః. ఓం లాంగేశ్వరాయ నమః. ఓం లాంగేశ్వరాయ నమః. ఈయన ఒక మహా మహా రాక్షసుడు, ఒక మహా మహా దుర్మార్గుడు. అలాంటి వాడు ఒక యక్షుడిగా ఉన్నవాడు ఆయన కాశీలోకి వచ్చి, అంటే ఏ విధంగా అయితే విశ్వామిత్రుడు వాల్మీకి మహర్షి, ఏ విధంగా అయితే వాల్మీకి మహర్షి బోయవాడిగా ఉన్నవాడు ఆది కవిగా మారాడు. అప్పటిదాకా కావ్యమే లేదు, అటువంటి వాడు ఆది కావ్యం రాశాడు. అంటే ఆ విధంగా ఈ లాంగేశ్వరుడు కూడా అయ్యో ఎన్ని పాపాలు చేశానో నేను, తెలియక ఎన్ని చేశాను ఈ బతుకు కోసమని శరణాగతిని పొందాడు ఈశ్వరుని. 1,00,000 సంవత్సరాలు పైనే ఏమీ తినకుండా కఠిన ఉపవాసం ఉండి ఈశ్వరుడికి తపస్సు చేశాడు. అలా తపస్సు చేస్తే ఈశ్వరుడు నా వామ చేయి అందే అంత దగ్గరలో ఉండరా నాయన అని ఈశ్వరుడికి 4వ నెంబర్ గేటు దగ్గరే, అంటే ఒకప్పుడు ఇప్పుడు మనకి ఈ యొక్క కారిడార్లో అన్ని భాగాలుగా మారాయి, ఒకప్పుడు దాని ఎంత అది విశ్వనాథుడి దగ్గరలోనే ఉండేది. అంటే విశ్వనాథుడి ప్రాంగణంలోనే ఉంది. ఏది? లాంగేశ్వర్ మహాదేవ్. తెలుసు, చూశారు కదమ్మా లాంగేశ్వర్ మహాదేవ్ తెలుసా ఎవరికైనా? అందరికీ తెలుసు. ఏమని చెప్తాను నేనండి మీకు. ఈ లాంగేశ్వర్ మహాదేవ్ ఎక్కడంటే ఇప్పుడు మీరు మణికర్ణిక ఆర్చ్ ఉందా ఒకసారి వెళ్ళండి వీలైతే. ఈ మణికర్ణిక ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తారా? మణికర్ణిక ఆర్చ్ 4వ నెంబర్ గేట్ ఉందా? ఈ 4వ నెంబర్ గేట్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళారనుకోండి మణికర్ణిక ఆర్చ్ కనబడుతుంది కదా. అంటే మణికర్ణిక ఘాట్లోకి వెళ్ళడానికి మీరు ఆ మణికర్ణిక ఆర్చ్ లోపలికి వెళ్ళండి అంతే. మీరు లోపలికి వెళ్ళగానే పోలీసులు కూర్చో ఉంటారు, నేను కూర్చో ఉన్నట్టు కూర్చో ఉంటారు కదా. ఈ పోలీసులు కూర్చోగానే ఆ ఎదురుగా ఒక పెద్ద షాప్ ఉంటుంది. ఆ షాప్ దగ్గర పని ఇటు ఒక గొంతు పోతుంది, ఇటు ఒక గొంతు పోతుంది. అంటే మీరు ఈ గొంతులోకి పోండి, అంటే మీరు లోపలికి వెళ్ళగానే మీ కుడి చేతి పక్క ఉన్న గొంతులోకి వెళ్ళండి. అంటే పెద్ద దూరమే కాదు. ఆ కోవా బజార్ మీరు అటు వెళ్ళగానే పెద్ద పెద్ద ప్లేట్లలో కోవా పెట్టింటారు, కొంచెమే పెద్ద ఏం లేదు. మీరు ఆ పోలీసులు దాటగానే ఒక రెండే రెండు అంగళ్ళు, చిన్న అంగళ్ళు, 10 అడుగులే, 10 అడుగులు కూడా ఉండదు, ఒక 5 అడుగులు వేయగానే మళ్ళా మీరు వెంటనే కుడి చేతి పక్క తిరగండి. మీరు వెంటనే కుడి చేతి పక్క తిరగగానే దగ్గరే కుడి చేతి పక్కన దిగ్గానే ఒక చిన్న షాపు 3 అడుగులే ఉంటుంది ఆ షాపు. ఆ షాపు పక్కనే ఒక ఇనప గేట్ ఉంటుంది. ఆ గేటు ఎర్రగా పెయింట్ కొట్టింటారు. ఆ లోపల ఉంటాడు లాంగేశ్వర్ మహాదేవ్. అందులో 56 గణపతిలో ఒక గణపతి కూడా ఉంటాడు, జ్ఞాన గణపతి ఉంటాడు. ఆయన ఒక మహా యక్షుడు, అంటే ఒక దుర్మార్గుడు ఎంతవాడు ఈశ్వరుడు యొక్క అనుగ్రహముతో ఘనముగా మారాడు. క్షమించాలి అంటే ఈశ్వరుడు చూడండి వాళ్ళనే మార్చుకోగలదు, మనల్ని మార్చుకోలేడా? ఓం మధాలేశ్వరాయ నమః.
ఓం మదాలేశ్వరాయ నమః. ఓం మదాలేశ్వరాయ నమః. మీకు మదాలేశ్వరుడు బాగా తెలుసు, కాళికా గల్లీలో ఎదురుగా ఉంటాడు ఈయనే. ఓం మన్ కామేశ్వరాయ నమః. ఓం మన్ కామేశ్వరాయ నమః. ఓం మన్ కామేశ్వరాయ నమః. ఓం మన్ కామేశ్వరాయ నమః. ఓం ధన్ కామేశ్వరాయ నమః. ఓం ధన్ కామేశ్వరాయ నమః. ఓం ధన్ కామేశ్వరాయ నమః. ఓం ప్రీతికేశ్వరాయ నమః. ఓం ప్రీతికేశ్వరాయ నమః. అంటే ఈ 11 మంది వీళ్ళు ఇప్పుడు మనం చెప్పుకున్నాం చూడండి, ఈ 11 మంది పూర్వజన్మల వీళ్ళకి చాలా పెద్ద పెద్ద వృత్తాంతాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు లాంగేశ్వర వృత్తాంతం వస్తుంది, నేను మళ్ళా చెప్తాను ఒకసారి. అంటే వీళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క వృత్తాంతం ఉంది. ఈ వృత్తం నిన్న మన కుబేరుడికి చెప్పుకున్నట్టే మంచి చెడు నుంచి మంచికి వెళ్ళిన వృత్తాంతాలు ఉన్నాయి. అంటే ఇది ఎలా ఉంటుందంటే కొంతమంది చెడుగా ఉండడం తప్పులేదు, ఈశ్వరుడికి ఇద్దరు ఇష్టమే. విష్ణుమూర్తికి ధర్మంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఇష్టం. కానీ ఈశ్వరుడు అంటాడు మంచి లేదు చెడు లేదు, అంతా ఒకటే. నీ మానసిక పరిస్థితిని బట్టి నువ్వు చూసేదాన్ని బట్టి నీకు అది తెలుస్తుంది అంటాడు. అందుకే ఈశ్వరుడు సర్వభూతానాం, ఆయన అన్ని భూతాల యందు ఉంటాడు. అందుకే ఆయన రాక్షసులకి గురువుని నియమించాడు. కాబట్టి ఈ ఈశ్వరుడు వీళ్ళందరినీ ఏం చేశాడంటే ఒక గొప్ప రుద్రులుగా మార్చారు. అంటే ఈయనకి ఈశ్వరుడికి పెద్ద తేడా ఉండదు. ఇట్లా మార్చినటువంటి ఈ 11 మంది రుద్రులు కలిసి ఈ 11 మంది కాశీ వచ్చారు, ఈ 11 మంది లింగాలు ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఆ లింగాలు. ఈ 11 మంది మళ్ళా కలిశారు. ఈ 11 మంది కలిసి మళ్ళా ఒక శివలింగాన్ని పెట్టారు. ఆ శివలింగమే ఈ రోజు మీరు వెళ్ళి చూసి వచ్చినటువంటి ఈశాన్యేశ్వర్ మహాదేవ్. అంటే చూడండి, మిగతా మనం చెప్పుకున్న దిక్కులలో ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్కరే పెట్టారు. కానీ ఈ ఈశాన్యేశ్వర్ మహాలింగాన్ని 11 మంది రుద్రులు పెట్టారు.